హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. కీర్తన గ్రంథము 46వ అధ్యాయము 1వ వచనంలో మనం చూసినట్టయితే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్, హల్లెలూయా. అవునండి, మన ఆపత్కాలంలో మన దేవుడే మనకు నమ్ముకునదగిన సహాయకుడు. ఈ రోజుల్లో మనం చాలా మందిని చూసినట్టయితే మనుషులను నమ్ముకొని వారి దగ్గరికి వెళ్ళి వీరి దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతారు. కానీ చివరకు పాపం వాళ్ళు సహాయం చేయకపోవడాన్ని బట్టి ఎంతగానో కృంగిపోయి బాధపడేవారిగా, మనోవ్యాకులత చెందేవారిగా, హృదయంలో ఎంతో బాధ కలిగి మనసు ఆందోళనలు పడేవారిగా ఉంటారు. కానీ ఇవన్నిటికీ మనకు సమాధానము, పరిష్కారం ఒకటేనండి, దేవుని నమ్ముకోవడం. అది ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం ఎప్పుడైతే దేవుని నమ్ముకునే వారిగా ఉంటామో, ఆయన యందే మనం నమ్మిక ఉంచే వారిగా ఉంటామో, దేవుడు మన జీవితంలో ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితిని కూడా అనుకూల పరిస్థితిగా మార్చేవాడిగా ఉంటాడు. ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా తారుమారు చేసేవాడిగా ఉంటాడు. మన శత్రువుల చేతుల నుండి మనల్ని విడిపించేవాడిగా ఉంటాడు. ఇంకా మనం చూసినట్టయితే మన జీవితంలో దేవుడు అనేక మేలు జరిగించేవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు సహాయం కావాల్సినప్పుడు నీవు మనుషులను నమ్ముకొని సహాయం దొరకక బాధపడే వారిగా కాకుండా మీరు సృష్టికర్త అయిన దేవుని నమ్ముకోండి. అప్పుడు మీకు మేలు కలుగుతుంది. మీ మనసులోని ఆందోళన తొలగిపోయి మీ హృదయంలోని భారం అంతా తొలగిపోతుంది. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.